హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈ వీడియోలో పెళ్లికి ముందుగా వరుడికి చేయించే mangala snanam, పెళ్లి కొడుకుని చేసే విధానం గురించి చెప్తున్నానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు చాలా వరకు క్లారిటీ వస్తుంది. ప్రాంతాలను బట్టి ఇంకేమైనా ఉంటే కనుక అవి యాడ్ చేసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. పెళ్లికి ముందు పెళ్లి కొడుక్కి నలుగు పెట్టి చేయించే స్నానమే mangala snanam. ముందుగా గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలండి. మామిడి తోరణాలు తప్పనిసరిగా కట్టాలి. ఇంకా మన శక్తి కొద్దీ ఇంటిని పూలతోనూ మామిడాకులతోనూ డెకరేట్ చేసుకోవచ్చు. మంగళ స్నానానికి కావలసిన వస్తువులు పసుపు, కుంకుమ, గంధం, నువ్వుల నూనె, కొన్ని నాణేలు, నలుగు పిండి లేదా శనగపిండి లేదా పెసరపిండి, కుంకుడుకాయలు, అలాగే అక్షింతలు. ఇవన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలండి. నలుగు పిండిలో పసుపు గంధం కలిపి కొంచెం వాటర్ కలిపి పేస్ట్ లాగా చేసి ఉంచుకోవాలి. మంగళ స్నానం అనేది పెళ్ళి నైట్ అయితే గనక ఆ రోజు మార్నింగే చేయిస్తారండి. కొన్నిసార్లు ఎర్లీ మార్నింగ్ లగ్నాలు వస్తాయండి, అలాంటప్పుడు ఆ ముందు రోజే చేయిస్తారనమాట. మంగళ స్నానం అయిన తర్వాత పెళ్లి కొడుకుని చేస్తారు. పెళ్లి కొడుకుని చేసిన తర్వాత బయటకి ఎక్కడికి తిరగకూడదండి. ముఖ్యంగా పొలిమేర దాటకూడదు అంటారు. లాజికల్గా ఆలోచిస్తే పెళ్లి కొడుకుని చేసిన తర్వాత బయట తిరుగుతూ ఉంటే ఏదైనా అనుకోనిది జరిగినా జరగవచ్చని, ఏదైనా అశుభం లాంటిది చూసి మనసు కలత చెందుతారని అలా అని ఉండొచ్చు. మంగళ స్నానం చేయించడానికి మంచి రోజన్నా చూసుకోవాలండి, లేదా వర్జ్యం లేకుండా చూసుకోవాలి. మంగళవారం కానీ శుక్రవారం కానీ కాకుండా చూసుకోవాలి. ఈ రెండు రోజుల్లో పెళ్లి కూతురుని కానీ పెళ్లి కొడుకుని కానీ చేయరనమాట. మంచి రోజు లేనప్పుడు లేదా మంగళవారమో శుక్రవారమో అయితేనో, అదే కాకుండా ఇంకేదైనా అనుకోని ఇబ్బంది వచ్చినప్పుడు కొద్దిగా ముందుగానే పెళ్లి కొడుకుని చేస్తారండి. అలాంటి సందర్భాల్లో పెళ్లి వరకు ప్రతిరోజు ఈ విధంగానే మంగళ స్నానం చేయించి పెళ్లి కొడుకుని చేయాల్సి ఉంటుంది. అంతేకాదు పెళ్లి రోజు వరకు బయట ఎక్కడా తిరగకూడదు, కష్టమైన పని ఏది చేయకుండా ఉంటే మంచిదండి. ఇక్కడి నుంచి డైరెక్ట్గా పెళ్లి మంటపంలోకే వెళ్ళాలన్నమాట. ఇక ఈ కార్యక్రమానికి ముందు రోజునే ఇరుగు పొరుగు వారిని, బంధుమిత్రుల్ని బొట్టు పెట్టి ఆహ్వానించుకోవాలి. మంగళ స్నానం చేయించే రోజున తెల్లవారుజామునే పెళ్లి కొడుకు, అతని తల్లిదండ్రులు ముగ్గురు తలంటు స్నానాలు చేసి ఇష్టదైవారాధన చేయాలి. ఈ పూజలో అఖండ దీపం వెలిగిస్తారండి. ఈ అఖండ దీపం పెళ్లి కొడుకు వివాహానంతరం భార్యను వెంట పెట్టుకుని ఇంటికి వచ్చే వరకు వెలుగుతూనే ఉండాలన్నమాట. ఇందుకోసం ప్రత్యేకంగా ఒకరిద్దరు పెద్దవాళ్ళని ఇంట్లో వదిలి వెళ్ళాలి. పూజ అనంతరం పెళ్లి కొడుకు తల్లిదండ్రుల మరియు ఇతర పెద్దల ఆశీర్వాదాలు తీసుకోవాలి. ఆశీర్వదించిన ప్రతి ఒక్కళ్ళకి పెళ్లి కొడుకు చేత పండు తాంబూలం ఇప్పించాలి.
అనంతరం పెళ్లి కొడుక్కి అక్క చెల్లి వరసయ్యేవాళ్ళు లేదా ఆ ఇంటి ఆడపడుచులు పెళ్లి కొడుక్కి మంగళహారతి ఇచ్చి పైకి లేపుతారు. ఈ కార్యక్రమం అనంతరం పెళ్లి కొడుకు గదిలోకి వెళ్ళి బట్టలు మార్చుకొని నలుగు స్నానానికి కావలసిన విధంగా లుంగి, బనీను, పై పంచ వేసుకుని వస్తాడు. ఈలోగా నలుగుకి సంబంధించిన అరేంజ్మెంట్ సిద్ధం చేసుకోవాలి. ముందుగా నలుగు పెట్టే ప్రదేశంలో నీళ్లు చల్లి లేదా తడిగుడ్డతో తుడిచి బియ్యపిండితో పీటల ముగ్గు వేసుకోవాలండి. ముగ్గు మీద 2 పీటలు వేయాలి. పీటల మీద పంచె కానీ, దుప్పటి కానీ, బెడ్షీట్ కానీ లేదా టవల్ కానీ పరవాలండి. పంచెకి 4 వైపులా 2 తమలపాకులు, వక్క, అరటిపళ్ళు పెట్టిన పండు తాంబూలాలు 4 పక్కల 4 పెట్టాలి. అలాగే పీటల మీద 2 తాంబూలాలు పెట్టాలి. ఇప్పుడంతా దీనికి కూడా బ్యాక్గ్రౌండ్ స్పెషల్గా డెకరేషన్ చేయించుకుంటున్నారు కాబట్టి ఆ సెట్టింగ్ ముందు నేను చెప్పిన విధంగా చెయ్యాలి. అదేవిధంగా ఈ రోజుల్లో పీటల మీద కూర్చోవడం అనేది కాస్త కష్టంగా ఉంటుంది. అలాగే నలుగు పెట్టే వాళ్ళకు కూడా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి 2 కుర్చీలు కానీ ఎత్తుగా ఉండే 2 స్టూల్స్ కానీ వేసి దాని మీద పెళ్లి కొడుకుని తోడు పెళ్లి కొడుకుని కూర్చోబెడుతున్నారు. అది మన సౌలభ్యాన్ని బట్టి మనం చేసుకోవచ్చు. పెళ్లి కొడుకు తోడు పెళ్లి కొడుకు పీటల మీద ఉన్న తాంబూలాలను తీసుకొని చేత్తో పట్టుకొని ఆ పీటల మీద తూర్పు ముఖంగా కూర్చోవాలి. ఇప్పుడు వచ్చిన ముత్తైదువులందరికీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి గంధం పొయ్యాలి. ముందుగా ఇంట్లో ఉన్న ఆడవారు దంపతులు పెళ్లి కొడుక్కి తోడు పెళ్లి కొడుక్కి బొట్టు పెట్టి అక్షంతలు వేస్తారు.
ఆ
తర్వాత నాణేలను తీసుకొని ఎడమ చేత్తో పట్టుకొని దిష్టి తిప్పి నూనె గిన్నెలో వెయ్యాలి. తర్వాత తలకి, ముఖానికి, చేతులకి నువ్వుల నూనె రాసి తడిపి ఉంచిన నలుగు పిండిని కూడా పోస్తారు. ఇదే విధంగా ఇరుగు పొరుగు వారు, బంధువులు, పేరంటాళ్ళు అందరూ కూడా చేస్తారు. వీళ్ళందరికీ పెళ్లి కొడుకు చేత్తో పండుగ తాంబూలాన్ని అందించాలి. ఈ విధంగా అందరూ నలుగు పెట్టడం పూర్తయిన తర్వాత నాయి బ్రాహ్మణుడు కాలిగోర్లు చేతిగోర్లు కత్తిరిస్తారండి. ఈ కార్యక్రమం మొత్తం పూర్తయిన తర్వాత పెళ్లి కొడుక్కి అక్క చెల్లి వరస అయ్యేవారు లేదా ఆ ఇంటి ఆడపడుచులు, పెద్ద ముత్తైదువులు వీళ్ళందరూ కలిసి మంగళహారతి ఇచ్చి చెయ్యి పట్టుకొని పైకి లేపుతారండి.
హారతి
ఇచ్చే సమయంలో మంగళహారతి పాటలు కూడా పాడొచ్చండి. ఇక ఇప్పుడు కుంకుడుకాయలతో పెళ్లి కొడుక్కి తలంటు స్నానం చేపిస్తారండి.
అయితే
ఈ మధ్య కాలంలో మంగళ స్నానం కూడా ఒక వేడుకలాగా చేసుకోవడం అనేది చూస్తున్నాము. సో అలా చేసుకునే వాళ్ళు దానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ముందుగానే సిద్ధం చేసుకోవాలి. అంటే బిందెలు, గంగాళాలు, పూల రేకులు, జల్లెడ ఇలాంటివన్నీ సిద్ధం చేసుకోవాలి. అలాగే దీనికి సంబంధించి ప్రత్యేకమైన మంటపం కూడా తయారు చేయించుకుంటున్నారండి. సో ఆ మంటపం ముందు కుర్చీలు వేసుకొని తోడు పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు మంగళ స్నానం అనేది చేస్తున్నారు. ఈ సమయంలో ఫ్రెండ్స్, బంధువులు వీళ్ళందరూ కూడా బిందెలతో నీళ్లు పోయడం అనేది, జల్లెడ మీదుగా నీళ్లు పోయడం అనేది ఒక సరదా ఈవెంట్ లాగా మారిపోయింది. సో ఇదంతా అయిన తర్వాత పెళ్లి కొడుకు కుంకుడుకాయలతో తల స్నానం చేయాలండి. ఈ మంగళ స్నానం వలన తలకి ఒంటికి మర్దన జరిగి రక్త ప్రసరణ బాగా జరుగుతుందండి. ముఖానికి కాంతి వస్తుంది. అలాగే పసుపులో ఉండే కుర్కుమిన్ అనే పదార్థం మానసిక ఒత్తిడిని తగ్గించడమే కాకుండా ముఖానికి మంచి తేజస్సునిస్తుంది. గంధం వల్ల చర్మానికి కాంతి, మంచి పరిమళము వస్తుందన్నమాట. ఈ విధంగా పెళ్లి కుమారుడు మానసికంగా పెళ్లికి సిద్ధం అవుతాడు. మంగళ స్నానం అనంతరం పెళ్లి కొడుక్కి, తోడు పెళ్లి కొడుక్కి పెళ్లి కొడుకు అలంకారం చేస్తారు. కాళ్ళకి పారాణి, నుదుటన కళ్యాణం బొట్టు, బుగ్గన చుక్క పెట్టాలి. కుడి బుగ్గ మీద పెట్టాలండి. ఈ పెళ్లి కొడుకు అలంకారం పూర్తయిన తర్వాత మళ్ళీ పెద్దలందరూ ఒకసారి అక్షంతలు వేసి ఆశీర్వదిస్తారండి. తర్వాత తల్లి కానీ అమ్మమ్మ కానీ పెళ్లి కొడుక్కి, తోడు పెళ్లి కొడుక్కి కొత్త బట్టలు ఇవ్వాలి. పెళ్లి కొడుకు నూతన వస్త్రాలు ధరించిన తర్వాత ముందుగా తల్లిదండ్రులు అక్షంతలు వేసి ఆశీర్వదిస్తారు. ఆ తర్వాత దంపతులు, ముత్తైదువులు, పెద్దలు, అలాగే పెళ్లి కొడుకు స్నేహితులు, తనకంటే పెద్ద అయిన వారు ఎవరైనా సరే అందరూ అక్షంతలు వేసి ఆశీర్వదించవచ్చండి. అయితే అక్షంతలు వేసి ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి పెళ్లి కొడుకు చేత పండుగ తాంబూలం ఇప్పించాలి. పెళ్లి కొడుకును చేస్తున్నంతసేపు తప్పనిసరిగా మంగళ వాయిద్యాలు మోగాలండి. ఈ మధ్యకాలంలో విదేశాల్లో వివాహం చేసుకునేవారు కూడా ఎక్కువగానే ఉంటున్నారు కదా, అలాంటి వాళ్ళు కనీసం యూట్యూబ్లో మంగళ వాయిద్యాల సౌండ్ అయినా పెట్టుకోవాలి. ఈ సమయంలోనే పెళ్ళికి కావలసిన తలంబ్రాల బియ్యం కూడా కలుపుకోవాలి. తలంబ్రాల బియ్యం కలిపేటప్పుడు కూడా తప్పనిసరిగా మంగళ వాయిద్యాలు మోగుతూ ఉండాలండి. ఈ సమయంలో ముత్తైదువులు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళందరూ కలిసి తలంబ్రాల బియ్యాన్ని కలపాలి. అయితే ఇక్కడ వాడే పసుపు మనం పెళ్లికి ముందు, పెళ్లి పనులు ప్రారంభానికి ముందు పసుపు కొట్టుకుంటాం కదా, ఆ పసుపుని మాత్రమే వాడాలి. ఇక్కడ అదే పసుపు వాడాలి, మంగళ స్నానం అప్పుడు కూడా అదే పసుపు వాడాలి. నలుగు పిండిలో కలిపిన పసుపు కూడా అదే పసుపు వాడాలి. సో తప్పనిసరిగా ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఆ పసుపు తక్కువ ఉంటే గనక బయట పసుపు వాడినా ఈ పసుపు కూడా దాంట్లో యాడ్ చేయండి. పెళ్లి పనులకు సంబంధించి పసుపు వాడాల్సిన ప్రతి చోట కూడా తప్పనిసరిగా ఆ పసుపును కొంత యాడ్ చేయాలండి. ఇక అందరూ ఆశీర్వదించడం అయిపోయిన తర్వాత ముత్తైదువులు పెళ్లి కొడుక్కి మంగళహారతి ఇచ్చి కుర్చీలోంచి పైకి లేపాలి. బాసికాలు, మంగళసూత్రం, గరిక ముంత లేదా ఐరేని కుండ పెళ్లికి ముందు రోజే దగ్గరలో ఉండే విశ్వబ్రాహ్మణుల ఇంట్లో లేదా మన వెల్విషర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇంట్లో నిద్ర చేయించాలండి. పెళ్లి రోజు దుప్పటి నాలుగు పక్కలా పట్టుకొని మధ్యలో కర్రతో పైకెత్తి పట్టుకొని ముత్తైదువులు మగవారు మేళతాళాలతో వాటిని తీసుకొని వస్తారు. ఇంటికి తెచ్చిన తర్వాత రెండు బాసికాలు అబ్బాయికే కడతారు. వివాహ వేదిక వద్దకు వెళ్ళిన తర్వాత ఒకటి తీసి అమ్మాయికి కడతారు. గరిక ముంత పెళ్లి కొడుకు చూడకూడదు కనుక అది ఒక కవర్లో కానీ అట్టపెట్టెలో కానీ పెట్టి ప్రధానం పెట్టెలో పెట్టి వివాహ వేదిక వద్దకు తీసుకొని వెళ్ళాలి. ఇక పెళ్లి కొడుకు పెళ్లికి బయలుదేరే సమయంలో చేతిలో తప్పనిసరిగా కొబ్బరి బొండం పట్టుకొని గుమ్మం దిగాలండి. ఆ తర్వాత ప్రత్యేకంగా అలంకరించిన వాహనంలో పెళ్లికి బయలుదేరి వెళ్ళాలి. సో ఇదండి పెళ్లిలో మగపిల్లవాడి మంగళ స్నానం, అలాగే పెళ్లి కొడుకుని చేయించే విధానం. మా పిల్లలకి ఈ విధంగానే చేశామండి. అలాగే మా బంధువులు, ఫ్రెండ్స్ ఇళ్లలో కూడా ఇదే విధంగా జరిగింది. ప్రాంతాలను బట్టి, కొంతమంది ఆచార వ్యవహారాలను బట్టి మరికొన్ని మార్పులు చేర్పులు ఉండొచ్చు. అలాంటివి ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. వీడియో మీద మీ అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరిన్ని వీడియో అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరోసారి మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవండి మరి. నమస్తే.